నమస్తే, మీరు చూస్తున్నది J six TV news. ఇక మరిన్ని వివరాల్లోకి వెళితే, క్షేత్రస్థాయిలో రైతాంగానికి అవసరమైన సేవలు అందించేందుకు ఏర్పాటు చేసిన సహకార సంఘాలు కొన్ని చోట్ల లాభాల బాటలో కొనసాగుతుంటే మరికొన్ని చోట్ల నానా అవస్థలు పడుతున్నాయి. ఈ క్రమంలో ఆదర్శవంతమైన రైతులు ఉన్న ఆర్మూర్ నియోజకవర్గంలోని సహకార సంఘాలు ఎలా కొనసాగుతున్నాయో మా బ్యూరో చీఫ్ జానా రమేష్ లైవ్లో అందిస్తారు. Ramesh, over to you.
ఆ సుమ, ప్రస్తుతం మనము అయితే నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గంలోని గోవింద్పేట సహకార సంఘం వద్ద ఉన్నాం. ప్రస్తుతం అంటే అయితే రైత రైతే రాజు అని చెప్పేసి ఏదైతే నానుడుందో, రైతును రాజు చేయడానికి ప్రభుత్వం సంకల్పించినటువంటి సహకార వ్యవస్థలో సహకార సంఘాలు అభివృద్ధి బాటలో కొన్ని పయనిస్తుంటే తన యొక్క మెయింటెనెన్స్ తీయలేక కొన్ని చిన్న చిన్న సహకార సంఘాలు కొట్టుమిట్టాడుతున్న తరుణంలో ప్రస్తుతం ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పేరుగాంచిన వ్యవస్థ కలిగినటువంటి గోవింద్పేట సహకార సంఘానికి సంబంధించినటువంటి ప్రస్తుత ఇక్కడ చైర్మన్గా బంటు మైపాల్ గారు ఉన్నారు. మైపాల్ గారు అడిగి ఈ యొక్క సహకార సంఘం సంఘానికి సంబంధించిన మరింత సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మైపాల్ భాయ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్తే అన్న.
నమస్కారం. నమస్కారం.
అయితే చెప్పండి, అసలు ఈ గోవింద్పేట సహకార చైర్మన్గా మీరు రెండు వేల ఇరవై నుంచి ఉన్నారు.
అవునండి. దా
మీ పదవీ కాలం దాదాపు ఇంకొంతకాలం మాత్రమే మిగిలింది. ఎట్లా ఉంది అసలు, మీకు సాటిస్ఫాక్షన్ ఏముంది?
సాటిస్ఫాక్షన్ అంటే మేము యాక్చువల్ అయితే ఒక ఒక ఇంటి లోపల తండ్రి నుంచి అప్పులు అప్పులు ఇచ్చి కుమారుణ్ణి వ్యవసాయం చేసి చేయమన్నట్టు మా సొసైటీ వ్యవస్థ ఉండే. అంటే అప్పుల ద్వారా నేను అప్పులున్న సొసైటీకి ఎన్నికై దాన్ని ఫేస్ చేస్తూ ఎన్నో అప్పులు తీర్చుకుంటూ కొద్దిగా ఇప్పుడిప్పుడే లాభాల బాట పట్టే విధంగా మా ప్రయత్నం జరిగింది ఈ ఫైవ్ ఇయర్స్ అయితే.
అయితే యాక్చువల్గా అంటే మీరు పదవి చేపట్టిన నాటికి ఎంత మైనస్లో ఉంది ఈ సొసైటీ?
నేను మా పాలకవర్గము పదవి చేపట్టే టైంకి ఓవరాల్గా అంటే మా దగ్గర అప్పుడు బ్యాంకింగ్ నడిచింది. డిపాజిటర్లకు ఒక కోటి ఇరవై ముప్పై లక్షల దాకా అటువంటి డిపాజిటర్లకు ఇచ్చే డబ్బులు ఉండే. అంతేకాకుండా మన ఎరువులు సప్లై చేసే కంపెనీలు కానీ మార్క్ఫెడ్ కానీ అవి ఒక డెబ్బై ఎనభై లక్షల అప్పు ఉండే. అంతేకాకుండా ఎన్డిసిసి బ్యాంక్కి కోఆపరేటివ్ బ్యాంక్కి ఒక ఇరవై ఐదు ముప్పై లక్షల బాకీ ఉండే. అవన్నీ కలిపి రెండు కోట్ల డెబ్బై లక్షల వరకు మా సొసైటీ యొక్క అప్పు ఉండే. దానిని ఈ ఐదు సంవత్సరాల లోపల ఎన్డిసిసి బ్యాంక్కి మేము రూపాయి లేకుండా కొన్ని ఎస్ఏఓ లోన్ల ద్వారా అన్ని వాళ్ళకి ఏం లేకుండా బాకీ తీర్చడం జరిగింది. ఫర్టిలైజర్లకు కూడా మాకు ఫర్టిలైజర్ మళ్ళీ సప్లై కావాలనే ఉద్దేశంతో వాళ్ళకు మొత్తం బాకీలు కొన్ని కొన్ని తీర్చడం జరిగింది. అంతేకాకుండా కొన్ని ఎంత మిగిలితే అంత ఆదాయం సమకూర్చిన కొద్దీ డిపాజిటర్లకు కూడా డబ్బులు చెల్లిస్తూ పోతున్నాం. మొత్తానికి ఒక కోటి రూపాయలు ఈ ఐదు సంవత్సరాల లోపల కోటి రూపాయల అప్పు తీర్చడం జరిగింది.
అంటే ఒకటి మహిపాల్ గారు, ఇప్పుడు ఏదైతే అప్పులమయంగా ఉన్నటువంటి ఈ సహకార సంఘాన్ని అభివృద్ధి బాటలో తీసుకుపోవడానికి ఈ నాలుగు సంవత్సరాల్లో మీరు ఎట్లాంటి ప్రణాళికలు రూపొందించుకొని ముందుకెళ్లారు అసలు?
ప్రణాళికను అంటే మా దగ్గర వాస్తవంగా ఆదాయం అన్ని సొసైటీలకు ఆదాయం సమకూర్చేది ఓన్లీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్, అంటే వడ్లని కాంటబెట్టిన ద్వారా వచ్చే కమిషన్ ద్వారానే ఎక్కువ ఆదాయం సమకూరుస్తుంది. అది ఆ అట్టి ఆదాయం మా గోవిందపేట మామిడిపల్లి రెండే గ్రామాలు కాబట్టి ఆ ఆదాయం మాకు సమకూరదు. కాబట్టి వేరే మార్గం వేరే మార్గం ద్వారా అంటే వేరే వ్యాపారం చేయొచ్చు సొసైటీ ద్వారా, కానీ దానికి పెట్టుబడి కావాలా. ఆ పెట్టుబడి మా దగ్గర లేదనే దాంతో మా పాలకవర్గం యొక్క సపోర్టుతోటి ఎస్ఏఓ లోన్లు అంటే పంట రుణాలను ఎక్కువ ఇవ్వడం ద్వారా దాని ద్వారా వచ్చే కమిషన్, అట్లాగే ఈ రేషన్ డీలర్షిప్ ఓన్లీ ఎక్కడ ఉండదు, సొసైటీకి మాకు అప్పటి నుంచి ఉంది, దాని ద్వారా కొద్దిగా ఆదాయం సమకూర్చినాం. అంతేకాకుండా సొసైటీకి ఇంతకు ముందున్న ఖర్చు ఖర్చు కొద్దిగా ఎక్కువ ఉండే ఒక సిబ్బందిని తీసేయడం జరిగింది. ఖర్చు తీసి ఖర్చును తగ్గిస్తే ఆటోమేటిక్గా లాభం సమకూరుస్తుంది అనే ఉద్దేశంతో అట్లా ఒక సిబ్బందిని కొద్దిగా తక్కువ చేయడం జరిగింది. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అప్పుడు ఒక మనిషిని పెట్టుకోవడము, ఒక కంటిన్యూస్ సిబ్బందిని తీసేయడము, అట్లాంటి కొన్ని కొన్ని సూచనలు ఆలోచనల ద్వారా కొద్దిగా లాభాల బాట పట్టే విధంగా మేము ప్రయత్నం చేసినామండి.
అంటే యాక్చువల్గా అంటే ఇప్పుడు రైతులకు అయితే యూరియాలో లేకుంటే రైతులకు సంబంధించిన ఫర్టిలైజర్స్ అందించడంలో ఎట్లాంటి చొరవ తీసుకున్నారో, ఐడిసిఎంఎస్ ఇన్వాల్వ్మెంట్ భాగస్వామ్యంతో కూడా మీరు ఇక్కడ డెవలప్ చేసినట్టుగా రైతులు అనుకుంటున్నారు, ఏంటి అసలు దాని వివరణ ఏంటి?
అవునండి, అది అది నిజమే. ఎందుకంటే మేము మా పాలకవర్గం ఎన్నికైన కొత్త లోపల మార్క్ఫెడ్ అప్పుడు కొద్దిగా అంటే ఉద్దెరగా మా ఫర్టిలైజరు ఎరువులు ఇవ్వడం జరిగింది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఏదో స్కీమ్ ద్వారా అడ్వాన్స్ క్యాష్ ఇస్తేనే మందులు ఎరువు ఎరువులు రావడం జరిగింది. అది మాకు పాత ఒక పది సంవత్సరాల నుంచి మార్క్ఫెడ్కు అప్పుగా ఉన్న అమౌంట్ను క్లియర్ చేస్తేనే ఫర్టిలైజర్ పంపించే విధంగా అట్ అట్లా జరిగి మాకు కొద్దిగా ఎరువులు సరిగా సప్లై కాలేదు. దానికి మేము అప్పటి మన జీవన్ రెడ్డి గారు కానీ ప్రశాంత్ రెడ్డి గారి చొరవతోటి ఐడిసిఎంఎస్ డీలర్షిప్ తీసుకొని వాళ్ళ ద్వారా ఎరువుల్ని రైతులకు సప్లై చేసి మేము సేవ అందించినామండి.
అంటే ఫైనల్గా ఒక మాట చెప్పండి, మీ సహకార పరిధిలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎంతమంది రైతులు ఉన్నారో, ఆ రైతులకు ఈ వేదిక ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు?
మా సహకార సంఘంకు రెండే గ్రామాలండి, మామిడిపల్లి, గోవిందపేట. దాదాపు పన్నెండు వందల మంది సభ్యత్వం గల మా సొసైటీ ఈ ద్వారా ఎంతో అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఉండే. డిపాజిటర్లకు ఇవ్వడం కానీ, సరైన టైంలో ఎరువులు సప్లై చేయకపోవడం కానీ, కొన్ని మా సొంత ఫైనాన్స్ డబ్బులు, పర్సనల్ ఫైనాన్స్ డబ్బులు కూడా కలిపి ఎరువులు సప్లై చేసిన సందర్భాలు ఉన్నాయి. అది దానికి ఎంతో సహకరించినటువంటి మా పాలకవర్గం కానీ, మా గ్రామ నాయకులు కానీ వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటాం. ఈ ఐదు సంవత్సరాలు మా దగ్గర ఎక్కడ కాంట్రవర్సీ జరగలేదు. కానీ కొద్దిగా అసంతృప్తి ఉంది. సరైన టైం లోపల ఒక్కొక్కసారి ఎరువులని సప్లై చేయలేము, ఎందుకంటే అది నెట్ క్యాష్ ద్వారా జరిగేది. అంతే మొత్తంలో ఎస్ఏఓ లోన్లు మాత్రం నేను గర్వంగా చెప్పుకుంటా, జిల్లా మొత్తంలో ఎక్కువ ఎస్ఏఓ లోన్లు దాదాపు నాలుగు కోట్ల పంట రుణాలు ఇచ్చినాం. నియర్ బై ఆర్మూర్ ఉన్నా కానీ నియర్ బై ఎన్నో బ్యాంకులు ఉన్నాయి. కెనరా బ్యాంక్ ఉంది, అండ్ ఆంధ్ర బ్యాంక్ ఉంది, ప్రైవేట్ బ్యాంకులు ఉన్నాయి. అన్ని బ్యాంకులు ఉన్నా కానీ మా దగ్గర అందరినీ నేనైతే ఏదైనా కొత్త రిజిస్ట్రేషన్ చేసుకుంటే వ్యవసాయ అధికారికి ఎవరిదైనా కొత్త రిజిస్ట్రేషన్ ఉంటే వాళ్ళది డీటెయిల్స్ ఇవ్వండి, వాళ్ళ క్రాప్ లోన్ ఇద్దామని అట్లా ఎంక్వైరీ చేసుకుంటూ వాళ్ళకు పంట రుణాలు ఇవ్వడం జరిగింది. అందులోపల కొద్దిగా వచ్చే కమిషన్ని మేము సొసైటీకి జీతాలకు కానీ దేనికన్నా ఉపయోగించుకోవడం జరిగింది.
రైట్, మొత్తానికి thank you Mahipal భాయ్. అప్పుల ఊబిలో ఉన్నటువంటి సొసైటీని అభివృద్ధి బాటలో నడిపించడానికి తన వంతు శాయశక్తుల కృషి చేస్తానని చెప్పేసి మైపాల్ గారు తెలియజేస్తున్నారు. ఇది మైపాల్తో ఉన్న ఫేస్ టు ఫేస్. చూస్తుండండి మీ J six news. నేను మీ జాన రమేష్.
Thank you Ramesh, thank you Ramesh. మరిన్ని తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ J six TV news. వార్త ఆగదు, నిజం దాగదు.